జాలి ఏడుతూ రాసిన నిన్ను నేను ద్వేషించినాను, ఎంతగానో హింసించినాను, నిన్ను నేను ద్వేషించినాను, ఎంతగానో హింసించినాను, అయినా నన్ను వెదకినావు, ప్రేమతో నన్ను పిలచినావు. ఏడుపు రాశాను పాట. ఏడ్చేసాను, ప్రభువా నన్ను క్షమించిన, నేను చాలా తప్పుడు పనులు చేశాను, నేను దుర్మార్గుడినయ్యా, నన్ను క్షమించాను, నా తెలవదని ఏడుస్తున్నప్పుడు ప్రభు నన్ను దర్శించాడు. అప్పటి నుంచి వాడుకోవడం మళ్ళీ నేను డాక్టర్ ఉద్యోగం డాక్టర్ ఉద్యోగం కూడా మానేశాను. దేవుని చిత్తం నా పూర్తి సాక్ష్యం తర్వాత చెప్తా. అంత అద్భుతంగా దేవుడు నిలబెట్టాడు. ఈరోజు రాత్రి పాటు ప్రభు మూడు సంఘాలు కట్టాను, ఏడు దేశాలు వెళ్ళాను, ఇంచుమించు వంద పాటల దాకా పాటలు రాశాను. ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఇతర రాష్ట్రాలు కదా, ఇతర దేశాలు కూడా ప్రభు నన్ను తీసుకెళ్ళాడు. స్తోత్రం చెప్పండి. మళ్ళీ వస్తే ఎప్పుడైనా నా సాక్ష్యం పూర్తిగా చెప్తాను. అనుక్షణం ప్రభు నాతో నడిపించాడు. కనుక ఈ ఉదయకాల అంశం ఏంటంటే, నువ్వు మందిరానికి వచ్చినప్పుడు దేనికి రావాలి? దేవుడు రక్షణ కావాలి, స్వస్థత కావాలి, విడుదల కావాలి, సమాధానం కావాలి. కానీ నువ్వు చర్చికి వచ్చి ఏడు వారాలు వచ్చాను, ఎనిమిది వారాలు వచ్చాను, కూతురి పెళ్ళి అయిపోవాలి, సంవత్సరాన్ని పోవాలి, అలా వస్తే దానివల్ల నీకు ఉపయోగం? ఈ మధ్యాహ్న సమయంలో ఎలా వస్తున్నావు ఒకసారి ఆలోచించి నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. ఒక నిమిషం మీరున్న స్థలంలో నిలబడి ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని రెండు చేతులు పైకి ఎత్తి ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం రెండు చేతులు పైకి ఎత్తి ఒక్క నిమిషం ఎవరికాళ్ళు ప్రార్థన చేసుకున్నాం. ప్రభు మన మధ్యలో ఉన్నాడు, ఆయన సంచారం చేస్తున్నాడు, ఆయన నిన్ను చూస్తున్నాడు, అమ్మా నిన్ను చూస్తున్నాడు, ఆయన నీ వైపే కనుదృష్టి,
స్తోత్ర. పరిశుద్ధుడా మీకు వందనాలు.
నిన్నే ఆయన చూస్తున్నాడు, నీ కుటుంబాన్ని చూస్తున్నాడు, నీ బిడ్డను చూస్తున్నాడు, నీకు సహాయం చేయాలని ఆశతో ఎదురు చూస్తున్నాడు. గట్టిగా నోరు తెరిచి ఏడుస్తూ ఏడుస్తూ గట్టిగా నోరు తెరిచి ప్రార్థించు, గట్టిగా నోరు తెరిచి ప్రార్థించు. తెరవండి నోరు, పర్వాలేదు, తెరవండి నోరు ఒక నిమిషం. నోరు తెరిచి ప్రార్థన చేయమ్మా, నోరు తెరిచి ప్రార్థన చేయి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఎవరికాళ్ళు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
స్తోత్రం, స్తోత్రం,
మా ఏడు నీ కుటుంబం కోసం, నీ బిడ్డల కోసం, నీ సమస్యల కోసం ఒక్క నిమిషం నోరు తెరవాలి.
పరిశుద్ధ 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 మీకు వందనాలు. స్తోత్రం యేసయ్యా మీకు వందనాలు.
పరిశుద్ధాత్మ మన మధ్యలో ఉన్నాడు.
స్తోత్రం,
దేవుని అభిషేకం మన మధ్యలో ఉన్నది.
స్తోత్రం యేసయ్యా మీకు వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
దేవుని ఆత్మ మన మధ్యలో పనిచేస్తుంది.
పరిశుద్ధ మీకు యేసయ్యా,
ఎవరు కాళ్ళు
యేసయ్యా మీకు వందనాలు. స్తోత్రం
ఒక్క నిమిషం ప్రార్థన చేయి.
యేసయ్యా మీకు వందనాలు. స్తోత్రం,
నీ సంగతి ప్రభు తెలుసు, నీ ఆయన తెలుసు.
స్తోత్రం.
ఆయన గొప్ప దేవుడు, నిన్ను బాగు చేసేవాడు,
అవును, పరిశుద్ధుడా మీకు
స్వస్థపరిచేవాడు, నీ కుటుంబ బాధ ఎరిగినవాడు,
స్తోత్రం.
నీ ఇంట్లో సమస్య ఎరిగినవాడు.
యేసయ్యా మీకు వందనాలు.
ఎడారిలో పయనించిన ఎండమావులు ఎదురైనా, ఏది ఏమైనా, ఎవరేమన్నా, ఏది ఏమైనా, ఎవరేమన్నా, నీ కృప నాకు చాలు యేసయ్యా. అందరూ పాడండి. నాకు నీ కృప నాకు చాలు. ఎడారిలో పయనించిన ఎండమావులు ఎదురై, ఎడారిలో పయనించిన ఎండమావులు ఎదురై, ఏది ఏమైనా, ఎవరేమైనా, ఏది ఏమైనా, ఎవరేమైనా, నీ కృప నాకు చాలు.
పరిశుద్ధాత్మ దేవుడా నీ స్తోత్రం. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. జీవము కలిగిన దేవుడా స్తోత్రం. ప్రభువా, నీ మధ్యాహ్న సమయంలో అందరూ కళ్ళు తెరవండి ఒక నిమిషం, నా వైపు చూడండి. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడితో దేవుడు మాట్లాడాలి. నీతో మాట్లాడబోతున్నాను దేవుడు. ఇక్కడ గత కొన్ని దినాలుగా సౌండ్ సౌండ్ గత కొన్ని సౌండ్ సౌండ్ గత కొన్ని దినాలుగా ఒక సమస్య కోసం వేదంతో ఏడుస్తుంది. దేవుని పరిచర్యలో పరిగెట్టాలని, దేవుని కోసం వాడబడాలని ఎదరికెళ్తున్నప్పుడు ఇప్పుడు కొన్ని ఆటంకాలు వచ్చి వెనక్కి లాగేస్తున్నారు. ఎదరికి వెళ్ళినట్లు ఆ సమస్యతో బహుగా పోరాడుతున్నాడు. కానీ దివ్యం దేవుడు దర్శిస్తున్నాడు, అభిషేకం ఇస్తున్నాడు. మనసు ఎరిగిన దేవుడు, ఇంకా దగ్గర తీసి మనసు ఎరిగిన దేవుడు, ఏమై మనసు ఎరిగిన దేవుడు పేరు పెట్టి ఈ రోజు దివ్యని ప్రభు పిలిచాడు. అమ్మా, నేను దీవించబోతున్నాను. పరిచర్యలో పరిగెట్టాలని, దేవుని సేవ చేయాలని ఆతృతతో ఉన్నావు. అయితే నీకు వచ్చిన ఆటంకం నేను తొలగించబోతున్నాను. నీకు వచ్చిన ఆటంకం తొలగించబోతున్నాను. సాతాను పెడుతున్న శోధన తొలగించబోతున్నాను. అద్భుత కార్యం నీ జీవితంలో చేయబోతున్నాను. గొప్ప కార్యం చేయబోతున్నాను. నిరాశపడద్దు, కంగారు పడద్దు. Thank you Jesus ప్రభు. నీ బిడ్డ విషయంలో మీరు మాట్లాడారు. అంతరంగం ఎరిగిన దేవుడు నీకు పేరుంది నాయన. హృదయాలు ఎరిగిన దేవుడు నీకు పేరుంది నాయన. నీ బిడ్డ నీ నామంలో అభిషేకిస్తున్నాను. ధైర్యాన్ని ఇవ్వండి. సేవలో ముందుకు సాగుతుండగా ఆటంకపరుస్తున్నా ప్రతి చీకటి శక్తిని బంధిస్తున్నా. I bind up all the evil powers in the mighty name of Jesus. I bind up all evil powers in the mighty name of Jesus. అద్భుత కార్యం. Thank you Father. చెప్పు.
నాకున్న సమస్యను బట్టి దేవా, మీరు మీ సన్నిధిలో ఎదగాలి. నాకు ప్రార్థన అంటే ఇష్టం. నా భర్తను మార్చు ప్రభువా. నా భర్తలో ఉన్న చెడు వ్యసనాలు పోవాలి. నేను దేవుని సన్నిధికి వెళ్తానంటే ఆటంకపరుస్తున్నాడు. ఆటంకపరచకుండా నేను వెళ్ళాలి ప్రభువా అని ఎన్నో దినాల నుండి ప్రార్థిస్తున్నాను. ఆ సమయంలో అమ్మగారి ద్వారా నాతో మాట్లాడండి. తెల్లవారుజామున ప్రార్థిస్తున్నాను. మీ తలుపు తట్టుచున్నాను.
నువ్వు నిద్రపోతున్నావు అని మాట్లాడారు. ఆ రోజు నుండి జూన్ నెల నుండి నేను వేకువనే లేచి తెల్లవారుజామున మా గ్రూప్ కాల్లో ప్రార్థిస్తున్నాను. నాలుగు గంటలకు లేచి మా గ్రూప్ వాళ్ళు అంతా ప్రార్థిస్తున్నాము. ఆ దినం నుండి కూడా నేను కన్నీరు కారుస్తూనే ఉన్నాను. నా భర్త మారాలి, నాకు ఆటంకపరచకూడదు అని ఎంతో ప్రార్థిస్తున్నాను. నిన్నటి దినాన కూడా నేను మీటింగ్కి వెళ్ళానండి. వెళ్ళినప్పుడు రాత్రి నా కుమారుడు నేను ఇంటికి వచ్చేసరికి నా భర్త ఎంతగానో ఎన్నో మాటలతో ఎంతో బాధ పెట్టినప్పుడు రాత్రి అంతా ఏడుస్తూనే ఉన్నాను. దేవా ఏంటి ప్రభు, నేను నీ మందిరానికి కదా వెళ్ళాను అని ఎంతో ఏడ్చానండి. నా కుమారుడైతే అమ్మా యేసయ్య ఉన్నాడమ్మా, ఏంటమ్మా నువ్వు ఎంత ప్రార్థిస్తున్నావు, యేసయ్య పనికి వెళ్ళాము డాడీ మారడమ్మా. నా కుమారుడు కూడా ఎంతో బాధపడ్డాడండి. అంటే రీతిలో నా భర్త మారాలని అందరూ ప్రార్థించండి. దేవుడిచ్చిన సాక్ష్యం దీవించింది.
నీ సమస్య నాకు తెలుసా? సౌండ్ పెట్టండి, సౌండ్ పెట్టండి. నీ సమస్య నాకు తెలుసా? తెలియదు. ప్రభువు తెలుసు. ఎరిగిన దేవుడు ఖచ్చితంగా ఈ బిడ్డను పేరు పెట్టి దివ్యాన్ని పిలిచి తన అభిషేకించాడు. ఈ రోజు నుంచి అద్భుత కార్యాలు దివ్య విషయంలో ప్రభు చేయబోతున్నాడు. చప్పట్లు దేవుని మహిమపరుచుకుందాం. Hello hello thank you Father. Praise the Lord. యేసు ప్రభు నమ్మదగిన వాడు, అంతరంగంలో ఎరిగిన దేవుడు. నేను ఖచ్చితంగా బాగు చేస్తాను, నీ సమస్యలు తొలగిస్తాను. అది ఏదైనా సరే నమ్ముతే నీ వల్ల అయితే, నీ వల్ల ఏమైనా అవుతుందని ఆ తండ్రి అడిగినప్పుడు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నమ్ముతే నీ వల్ల అయితే సమస్తం ఆశ్చర్యకార్యం ఈ మధ్యాహ్న సమయంలో బిడ్డలు చేశాడు, మీ అందరు కూడా చేస్తారు. సహోదరి గుండె నొప్పితో బాధపడుతున్న వాడు ఎంత లైవ్ ఎదరికి రావాలి, ప్రార్థన చేయబోతున్నాను. గత కొన్ని దినాలుగా గుండె నొప్పితో బాధపడుతున్నాను, దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ఎదరికి రావాలి, సిగ్గుపడద్దు, భయపడద్దు.
సిగ్గుపడకండి అమ్మ, రండి.
ఎదరికి వచ్చే కొద్ది నిమిషాలు టైం ఉంది, ఎక్కువ సమయం లేదు.
గుండెల్లో నొప్పి అంటమ్మా ఎవరు?
గుండె నొప్పితో ఉన్నాడు, ఎదరికి రావాలి, సిగ్గుపడద్దు, భయపడద్దు. త్వరగా వచ్చే దారి వస్తుందా? యేసు ప్రభు నమ్మదగిన వాడు. తల్లి గత కొన్ని దినాలుగా గుండె నొప్పితో బాధపడుతుంది, ప్రభు స్వస్థపరచబోతున్నాడు. ఎలా వచ్చింది? మైక్ ఇచ్చింది, మైక్ ఇచ్చింది. మీ సమస్య చెప్పండి.
ఇదే నా వందనాలండి. మరి నాకు అప్పుడప్పుడు గుంటూరులో నొప్పి వస్తుందండి. అయినా అయ్యగారి పేరు పెట్టి పిలిచారంటే నాకు చాలా సంతోషమైందండి. మరి నా విషయం దేవుడు అయ్యగారికి తెలియపరిచాడంటే నిండా వందనాలు చెప్పుకుంటానండి. నాకంటూ ఇద్దరు కుమారులు ఉన్నారు కానండి, కానీ నన్ను ఎవరూ చూస్తలేదండి. అయినా నాకు నేను అనుకున్నానండి, కొన్ని అయితే కనిపిస్తుందండి, కనపడదండి. ఆపరేషన్ చేయించుకున్నా కానీ ప్రయోజనం లేదండి.
ప్రార్థించండి.
హల్లెలూయా. నేను దేవుళ్ళ నమ్మకంగా విశ్వాసంతో నా జీవితాన్ని కొనసాగించుకోవాలని మీ అందరి ఎదుట ఇస్తున్న సాక్షి చెప్పు.
ప్రార్థన చేద్దాం తల్లి కోసం.
హల్లెలూయా,
తల్లిని దేవుడు స్వస్థపరచడం కాదు, కొడుకులు కూడా దూరం పెట్టే తల్లిని ఖచ్చితంగా వస్తారు, సమాధానపరుస్తారు.
హల్లెలూయా. దేవుని స్తోత్రం.
ప్రేమ కలిగిన మా తండ్రి, పరిపూర్ణ ఆశ్రయంగా ఉన్నారు.
హల్లెలూయా,
కృపా కనికరణ బిడ్డ మీద ఉంచండి, అద్భుతం చేయండి. భయపడద్దు, నీ దేవుడు నీ తోడున్నాను, తోడుగా కూర్చోండి.
హల్లెలూయా.
ఇప్పుడు అందరూ కళ్ళు మూసుకున్న ఒక నిమిషం ఎవరి కాళ్ళు మీ రోగం, మీ జబ్బు, మీ తెగులు మీ నెత్తి మీద మీరు చేతులు పెట్టుకుని అందరికీ చేయాలని నాకు ఆశ ఉంది. ఈసారి మళ్ళీ వచ్చినప్పుడు ప్రత్యేకంగా కూడి పెడితే ఓ రోజంతా మీతో ఉంటాను. ఇప్పుడు అందరికీ వరుసగా ప్రవచనాలు, స్వస్థత ప్రార్థన చేస్తాను. ఎందుకంటే ఇక్కడ రెండు మూడు కార్యక్రమాలు పెట్టారు. నాతో రూపం చెప్పిన మాట ఏంటంటే, అయ్యగారు మీరు పన్నెండుకి వచ్చి పన్నెండున్నరకి వెళ్ళిపోండి అన్నారు. అవునో కాదు అడగండి, లేకపోతే ఒంటి గంటకు వచ్చి ఒంటి గంటన్నరకి వెళ్ళిపోండి అన్నారు. ఈ తతంగం అంతా నాకు తెలియదు. మరి నేను అలాగే చెప్పాను మా వాళ్ళతో, పన్నెండున్నరకి వెళ్ళి ఒంటి గంటకు వచ్చారు. స్తోత్రం చెప్పండి. మంచిది, దేవుడు కార్యం చేస్తాడు, ఆ అద్భుత కార్యం చేస్తాడు. ఈ బిడ్డ కొన్ని సమస్య వచ్చింది అని ప్రార్థన చేస్తాను. ఏం పేరు? పద్మ. గత కొన్ని దినాలకు సమస్య ఏడుస్తుంది. ఈ మనసులో ఏమనుకుంటుందంటే, ప్రభు నన్ను పిలిస్తే బాగుండు, నాకు ప్రార్థన చేస్తే బాగుండు అని ఆశపడింది కనుక ఈ ఒక్క అడుగు చేస్తాను అనుకుందామమ్మా. ఏం పేరు? పద్మ. అనుకున్నావా? ఈ అమ్మాయి హృదయం ఎరిగిన దేవుడు ఇప్పుడు అనుకుంటుంది, అంతా చూసి నన్ను పిలిచి ప్రార్థన చేస్తే బాగుంటుంది. అమ్మ మీరేనండి, మీరు నా దగ్గరికి రావక్కర్లేదు, నేను మీ దగ్గరికి రావక్కర్లేదు. మీ దగ్గరికి ఎవరు రావాలి? వస్తారు, ప్రార్థన చేస్తాను, అందరి దగ్గరికి వస్తున్నారు. బిడ్డను ప్రత్యేకంగా ప్రభు దర్శిస్తున్నాడు. అద్భుత కార్యం బిడ్డ జరుగుతుంది, ఆశ్చర్యకార్యం జరుగుతుంది. బిడ్డ మనసులో ఉన్న కోరిక ప్రభు నెరవేరుస్తుంది. ప్రేమ కలిగిన మా తండ్రి, పద్మం బట్టి వందనాలు, దీవించండి, ఆశీర్వదించండి. నీ కోరిక సఫలమగును గాక, నువ్వు కోరినట్టే నీకు జరుగును గాక. సహాయం చేయండి. ఆమేన్. ఎవరికారు కళ్ళు మూసుకోండి, ఎవరికారు కళ్ళు మూసుకోండి. అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. ఇప్పుడు దేవుడు చిత్తమైతే ఒకరోజు మహాసభ పెట్టి, ఇదైతే సరిపోదు, ఇలాగా పెద్ద మహాసభ పెట్టండి, రూతమ్మ గారు పెడతారు. ఒక రోజు ఉదయం సాయంత్రం కూడా నేను మీతోనే ఉంటాను, మాటిస్తున్నాను. ఉదయం సాయంత్రం కూడా మీతోనే ఉంటాను, జ్ఞాపకం ఉంచుకోండి.
తలలో ఉంచండి, అందరి కోసం ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ మధ్యాహ్నం సమయంలో ఎవరైతే బలహీనులు ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో, కుటుంబ సమస్యలతో ఉన్నారో వారందరినీ దీవించు, స్వస్థపరచు. భయపడొద్దు, నీ దేవుడు నీకు తోడన్నారు. రోగులైన వారిని నెత్తిమీద చేయించుకొని మీ అందరినీ దేవుడు స్వస్థపరచబోతున్నాడు. Everybody put your hand on your head. God will going to do miracle.